రాష్ట్రంలో ఎలా ఉండాలి, వీటన్నిటిపైన చర్చలు జరుగుతాయి. అలాగే రాజకీయ పరంగా కూడా జరిగే చర్చలు కూడా ఉంటాయి. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, బీజేపీ అనేది అత్యంత ప్రమాదకరమైన పార్టీగా తయారైంది. ముఖ్యంగా బహిరంగంగానే ఒక ఆధునిక నియంత, అంటే నియంతల్లో ఒక ఆధునికతను జోడించినటువంటి నియంత, మతతత్వాన్ని తనలో పూర్తిగా నింపుకుని, అంటే మతం పేరు మీద ప్రేమ కాదు కానీ ఒక మతోన్మాదం, ఫాసిజం, అదేవిధంగా డెమగాగి, అంటే నోటికి ఎట్లా పడితే అట్లా మాట్లాడగలిగిన అన్ని అవలక్షణాలతో మూర్తీభవించినటువంటి ఒక కొత్త రకం నయా నియంత ఇవాళ మోడీ. ఆయన తన ఇష్టారాజ్యం ఈ దేశాల్లో పరిపాలన చేస్తూ ఉన్నాడు. ప్రజల్లో ఉన్నటువంటి భక్తిని ఆసరాగా తీసుకుని ప్రజలను మోసం చేస్తున్నాడు. ప్రజల్లో ఉన్నటువంటి అమాయకత్వాన్ని, అమాయకత్వం అంటే దేవుడు శ్రీరాముడు అంటే అందరి వాడుగా భావిస్తారు. నువ్వు అవునన్నా కాదన్నా శ్రీరాముడు పేరుతో ఓట్లు కొల్లగొట్టడం అనేది అది రాముడికి చేసే అపచారం. రామ జపంతో మొదలయ్యి మోడీ జపం కింద మారింది ఇవాళ. ఇప్పుడు రాముడి పేరు పోయింది, మోడీ పేరు వెలుగులోకి వచ్చింది. రాముడి పేరుతో ఫ్లెక్సీలు కనపడవు, మోడీ పేరుతో ఫ్లెక్సీలు కనపడతాయి. అంటే ఆయనకు తెలుసు, వీళ్ళు ఏదున్నా రాముడి పేరు అంటే ఎవరు బహిరంగంగా విమర్శ చేయలేరు, కాబట్టి సాగినంతకాలం ఓట్లు వేయించుకోవచ్చు అనేది ఒక ఆలోచన నరేంద్ర మోడీకి ఉండటం జరిగింది. ఆ క్రమంలోనే మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మన దగ్గర భద్రాచలం ఉంది. ఈ అయోధ్య మీద ఏం పట్టదు వాళ్ళకి. ఈ అయోధ్య భద్రాచలం అంటే దక్షిణ అయోధ్యగా ఉంది మంది, దాని మీద పట్టదు. ఇది మునిగిపోయినా పర్వాలేదు, వాళ్ళకి ఏమి ఆలోచన లేదు. ఇది దీనిపైన మా దగ్గర విభజన హామీల తర్వాత 7 మండలాలని ఆంధ్రాకి ఇచ్చారు. 7 మండలాల వలన కొద్దిగా పెద్ద పెద్ద వరద ఒకసారి మొన్న కూడా దాదాపు పాదాల దగ్గరికి చేరబోయింది. ఇంకొద్దిగా పెద్ద వరద వస్తే ఈ భద్రాచలం కూడా ఉండదు. ఇటువంటి వాటిపైన మోడీ గారికి ఏమి ఆసక్తి లేదు. కేవలం రాముడి పేరుతో ఓట్లు వేయించుకుని తద్వారా మరలా అధికారంలో మూడోసారి కూడా రావాలనేటువంటి ఒక తపన తప్పితే మరొకటి లేదు. ఆ క్రమంలో తను తనకి అడ్డం వచ్చిన వాళ్ళందరినీ తొలగించుకుంటూ పోయేటువంటి ఒక రాక్షసత్వం కలిగినటువంటి వ్యక్తి ఆయన. ఇవాళ హేమంత్ సోరెన్ నిన్న వెంటాడి వెంటాడి ఆయన్ని అరెస్ట్ చేయటం.